ఇప్పటి వరకు మనం ఏడు వందల యాభై కోట్ల రూపాయలు నిధులు తెచ్చుకున్నాం ఈ సంవత్సర కాలంలో ఇంత పెద్ద మొత్తంలో ఏ నియోజకవర్గానికి కూడా నిధులు రాలేదు నేనే ఆలోచనతోనైతే పార్టీ మారిన నేను ఎన్నికలప్పుడు ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా అని చెప్పాను అనేక రకాలైన హామీలు ఇచ్చాను కానీ ఎన్నికలైన ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది ప్రతిపక్షంలో కూర్చుంటే ఒక్క పని కూడా ఏది కాదు అందుకే నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన ఇచ్చిన హామీని నేను నెరవేర్చాలి అంటే ప్రభుత్వం యొక్క సహకారం ఉండవలసిన అవసరం ఉంది అని భావించి అటువైపు నుంచి పిలుపు రాగానే నేనంత నాంత నేను పోలేదు బహుశా మీరు ముఖ్యమంత్రి గారు ఉపన్యాసాలు కూడా విని ఉంటారు అండ్ నా గురించి ఏం మాట్లాడిండో ఏం చెప్పిండో మీరు అందరూ కూడా విని ఉంటారు నా అంతా నేను వెళ్ళి పార్టీలో చేయత్ర అనలేదు అటువైపు నుంచి పిలుపు వచ్చింది మీ అనుభవం అవసరము మీ యొక్క నేను నీతి నిజాయితీ నిబద్ధత కూడా మా పార్టీకి అవసరం మీరు రండి అని చెప్పి ఆహ్వానిస్తే దాన్ని అవకాశంగా తీసుకొని నేను కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నానే తప్ప మరొకటి కాదు అని చెప్పి చేస్తున్నాను నేను చేయని పదవులు లేవు డిప్యూటీ సీఎం కనుక పోయాను మీ ఆశీర్వాదంతో అని దాదాపుగా నాలుగైదు శాఖలకు మంత్రిగా పనిచేశాను మీ ఆశీర్వాదంతో డిప్యూటీ సీఎం గనుక పోయాను ఇగ మిగిలింది ఒక ముఖ్యమంత్రి పదవే అది నాకు ఎట్లా కూడా నాకు ఆశ కూడా లేదు காட்ட இ பதிலும் நாக்கு அவசம் எவரி தான் போட்டி படத